హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము పుణ్యక్షేత్రాలు అయ్యి తిరుగుతున్నాం కదా. ఫస్ట్ అయితే తిరుపతి విజిట్ చేసాము. తర్వాత శ్రీకాళహస్తి, కాణిపాకం, అలిమేలు మంగాపురం, ఇంకా గోల్డెన్ టెంపుల్ విజిట్ చేసాము. ఇంకా లాస్ట్ వచ్చేసి అరుణాచలం అరుణాచలం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఈ ఈ మంత్ ఈ మార్చ్ ఎండింగ్ టైంలోనే మేము ఈ ఈ టెంపుల్స్ అన్నీ విజిట్ చేసాము. వేరే టెంపుల్స్ అంటే తిరుపతి కాకుండా వేరే టెంపుల్స్ అన్ని విజిట్ చేసాము. అలాగే అరుణాచలం విజిట్ చేసాము. ఇంకా ఈ ఇయర్ కూడా దేవుడి దయ వల్ల అరుణాచలం విజిట్ చేసాము. లాస్ట్ ఇయర్ మేము అరుణాచలంలోకి వచ్చినా నేను మా వారే దర్శనం చేసుకున్నాం, పిల్లలు దర్శనం చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఫుడ్ పాయిజన్ అయింది. బట్ ఈసారి ఎలాగైనా సరే వా శివయ్య ముందు వాళ్ళిద్దరిని నిలబెట్టాలి అనే ఒక ఉద్దేశంతో ఇంకా ఖచ్చితంగా ఈ సంవత్సరం వాళ్ళ కోసమే మేము బయలుదేరామండి. ఎందుకంటే అరుణాచలం మామూలు క్షేత్రం కాదండి బాబోయ్, మామూలు క్షేత్రం కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనలో చాలా మార్పు వస్తుంది, మన ఆలోచనల్లో మార్పు వస్తుంది, నిజంగా మన జీవితంలో చాలా పెద్ద పెద్ద మార్పులు వస్తాయి. సో అక్కడికి పిల్లల్ని ఎలాగైనా తీసుకొని వెళ్ళాలి. మేము కిందటి సంవత్సరం వెళ్ళి అవి మేము అవి మేము అవన్నీ అవన్నీ మేము చూసాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఈ సంవత్సరం పిల్లలకి తీసుకొని వెళ్ళాము. ఇంకా ఫస్ట్ అయితే అయితే మనకున్న ఫెసిలిటీస్ని బట్టి ఇక్కడ నేను కొన్ని చెప్తున్నాను. మనకున్న ఫెసిలిటీస్ని బట్టి గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, లేదంటే ముందే స్వామి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఎందుకంటే దూరాభారాల నుంచి వస్తుంటాం కదా, మనకి ట్రైన్ లేట్లు అవ్వచ్చు, మన టైం అడ్జస్ట్మెంట్స్ అవ్వచ్చు, లేదంటే ఆడవాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ అలాంటి ఇబ్బందితోటే ఉన్నానన్నమాట. అలా ఆడవాళ్ళకి వచ్చి ఏదైనా గబుక్కుమని ఏదైనా ఇబ్బంది వచ్చి ఆ దర్శనం ఆగిపోవచ్చు. సో ఇలాంటి భయాలు ఉన్నప్పుడు వెనకది ముందు, ముందుది వెనక, అంటే దర్శనం చేసిన తర్వాత గిరి ప్రదక్షిణ గిరివలయం చేయొచ్చు, లేదా గిరివలయం చేసిన తర్వాత దర్శనం చేసుకోవచ్చు. అయితే మేమేం చేసామంటే ముందు దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే ఆ రోజు నైట్ ఎయిట్తో క్లోజ్ చేసేస్తారు టెంపుల్. సో నైట్ స్వామి ముందు మెయిన్ గోపురం ఉంటుంది కదా, మొత్తం ఆరు గోపురాలు, అందులో మెయిన్ గోపురం దగ్గర స్వామివారికి దీపం వెలిగించి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాత గిరివలయం చేశాము. అయితే ఇలా చెయ్యొచ్చా అని అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా గుళ్ళో, టెంపుల్స్లో పూజారి గారు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే లేదమ్మా ఇక్కడికి వచ్చిన చాలామంది ఇలాంటి డౌట్సే అడుగుతుంటారు, ఏం పర్వాలేదు, మీ మనసులో శివయ్య నామాన్ని జపించుకొని మీరు ఎలాగైనా మీ కన్వీనియంట్ని బట్టి మీరు చెయ్యండి అని చెప్పారు. ఇంకొకటి అక్కడ పూజారులు అందరూ కూడా చక్కగా తెలుగులో మాట్లాడుతున్నారండి. మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ పీపుల్ అక్కడ తెలుగు వచ్చిన వాళ్ళే. అయితే మన ప్రవచనకర్తలైన చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, ఇంకా నండూరి శ్రీనివాసరావు గారు, ఇంకా చాలామంది పెద్దవాళ్ళు అరుణాచలం గిరివలయం చేసేటప్పుడు, అదే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శివయ్య మనకి ఏవో ఒక సంఘటనలు ఎదురయ్యేలా చేస్తాడు, మన మనల్ని పరీక్షిస్తాడు. లేదంటే మనను మనం శివయ్య శివయ్య నామాన్నే ఆలోచిస్తున్నామా, లేదంటే ఇంకేదైనా మన మైండ్లో తిరుగుతుందా అనే చిన్న చిన్న పరీక్షలు పెడతాడు అని అంటారు కదా. ఖచ్చితంగా ఇవి జరుగుతాయండి, జరిగినాయి, నాకు జరిగినాయి, నాకు ఎదురైన మూడు సంఘటనలు జరిగినాయి అనమాట. సో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు చెప్తుంటేనే ఏదో ఎమోషనల్ ఫీలింగ్ వచ్చేస్తుంది, అవి కూడా షేర్ చేస్తాను అనమాట ఈ వీడియోలోని. అయితే ఇదైతే ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా లోపల అన్నమాట. లోపల దర్శనం అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత కాసేపు అక్కడ మెడిటేషన్ మెడిటేషన్ అనేది చేసుకున్నాము. చక్కగా ఆకాశం అంతా కూడా బాగా కనిపిస్తుంది. చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నిజంగా నాకు చాలా చాలా నచ్చింది. ఆ స్వామి దయ తలిస్తే ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అరుణాచలం దర్శనం, తిరుపతి దర్శనం చేసుకోవాలని ఉన్నది. ఇది అత్యాసే అవ్వచ్చు కానీ నాకు నిజంగా మనసులో సంకల్పం అయితే వచ్చేసింది. అది ఆ స్వామి రప్పించాడు. సరే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే, మా నేను మేమందరం మేము నలుగురం గిరివలయం చేసేటప్పుడు అండి, టెంపుల్స్ నేను ఆ వీడియోలు అవి ఎక్కువ తీయటం అవ్వలేదు. ఎందుకంటే అక్కడ మస్ట్ అండ్ షుడ్గా కెమెరాలు ఫోన్లు ఇవ్వటం లేదు, not allowed అంటున్నారు. అయితే నైట్ టైం కదా దర్శనాలు ఎలా జరిగినాయి. గిరివలయం అంటే ఎనిమిది అష్టలింగాలు దర్శనం, వాయులింగం, నైరుతిలింగం, అగ్నిలింగం, ఇలా ఎనిమిది లింగాలు ఉంటాయి కదా. ఇవన్నీ ఎలా దర్శనం అయ్యాయంటే నైట్ టైమే ఎక్కువగా చాలామంది గిరివలయం చేస్తున్నారు. డే టైం అంటే ఎండ, కాళ్ళు కాలిపోయి ఇబ్బంది పడతారు కదా. చిన్న చిన్నపిల్లలతో కూడా చేసేవాళ్ళు ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇబ్బంది పడతారు. సో వాళ్ళ అలాంటి వాళ్ళందరూ కూడా నైట్ టైము గిరివలయం చేస్తున్నారండి. అయితే అష్టలింగాల దర్శనం చాలా బాగా జరుగుతుంది. టెంపుల్స్ గ్రిల్సే ఉంటాయన్నమాట వాటికి. ఇంకా లోపల శివయ్య చాలా దగ్గరగా కనిపిస్తారనమాట. చాలా అద్భుతంగా దర్శనాలు జరుగుతాయి. అష్టలి నైట్ టైం గిరివలయం చేసినంత మాత్రాన అష్టలింగాల దర్శనం అయిపోద్ది అని అనుకోవద్దు, చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసాము మేము మా గిరివలయాన్ని. ఇక్కడి నుంచి మేము ఎక్కడెక్కడ ఏ లింగం దర్శనం చేసుకున్నాం అనేది నేను డిస్ప్లేలో పెడుతూ ఉంటానండి. ఇంక చెప్పడం అంటే గబగబా వెళ్ళిపోతూ ఉంటుంది వీడియో. అలాగే నాకు ఎదురైన సంఘటనలు నేను మీతో షేర్ చేయాలని అన్నాను కదా, సో అది చెప్పడానికి కూడా నాకు టైం ఉండాలి కాబట్టి నేను ఇక్కడ డిస్ప్లేలో పెట్టేస్తూ ఉంటాను ఆ ఏ ఏ ఏ లింగం అనేసి.
ఇంకా విషయంలోకి వెళ్ళిపోతానండి. గిరివలయానికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ధనవంతులు పేదవారు మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా అందరూ చేస్తున్నారు. కొంతమంది సాక్సులు వేసుకుని కూడా చేస్తున్నారు వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ని బట్టి. అయితే ఒక పాష్ ఫ్యామిలీ అంటే చాలా పెద్దవారు, చాలా వయసులో పెద్దవారు, అలాగే ఒక అంటే ఆస్తిపరంగా ఒక చూడ్డానికి బాగా డబ్బున్న వాళ్ళు అనమాట, ధనవంతుల ఫ్యామిలీ అనమాట. వాళ్ళు కూడా గిరివలయం చేస్తున్నారు చాలా కష్టపడి. ఇప్పుడు ఎంత డబ్బున్న వాళ్ళకైనా ఎంత లేని వాళ్ళకైనా ఎవరికి ఉండే సమస్యలు, వాళ్ళకుండే ఆలోచనలు, కోరికలు, లక్ష్యాలు ఎవరి వాళ్ళకు ఉంటాయి. వాటిల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరైనా సరే దేవుడి పాదాల మీద పడాల్సిందే. దేవుడి పాదాల మీద పడితే దా ఆ సమస్యకి ఒక పరిష్కారం మనలోనే దొరుకుతుంది అనమాట. ఆ దేవుడు మనలోనే ఉంటాడు అని అంటారు కదా, అలా దొరుకుతుంది. సో వాళ్ళు ఏదో సమస్యతో వాళ్ళు లేదా ఏదైనా కోరికతో లేదా స్వామివారికి కేవలం సేవ చేయాలనే ఆలోచనలతో వాళ్ళు గిరివలయం చేస్తున్నట్టున్నారు. అంటే కోరికల కోసమే చేయాల్సిన అవసరం లేదు, స్వామి సేవ కూడా అంటారు దీన్ని. అప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒక మనిషిని, చూశారు కదా ఈ మనిషి. ఇలాంటి వాళ్ళు అక్కడ కోకొల్లలుగా ఉంటారనమాట. ఈ వాళ్ళు అంత డబ్బున్న వాళ్ళు, వాళ్ళ వెనకాతల కార్లు అవి వస్తున్నాయి, కానీ పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి, అయినా కానీ వాళ్ళు నడుచుకునే గిరివలయం చేస్తున్నారు. అన్ ఆ గిరివలయంలో ఆ స్వామి మనుషుల్ని ఎలా మారుస్తాడంటే, వాళ్ళని వాళ్ళ స్థాయిని మేము ఇంత ఉన్న వాళ్ళము, మేము మాది ఇంత, మా బ్యాక్గ్రౌండ్ ఇంత అనే విషయాన్ని పూర్తిగా మైండ్లోంచి పోయింది. ఆ మనిషి ఎక్కడైతే కూర్ పడుకున్నాడో అక్కడ ఉంటారు కదా వాళ్ళు, ఆ ఎక్కడైతే పడుకున్నాడో అతని తల దగ్గరే వాళ్ళు కూర్చున్నారు. కాకపోతే వాళ్ళని నేను వీడియో తీయడం కరెక్ట్ కాదు, వాళ్ళ పర్మిషన్ అడగకుండా కరెక్ట్ కాదని నేను వాళ్ళని తప్పించి ఆ మనిషిని మాత్రమే నేను వీడియో తీశాను. ఆ పక్కనే కూర్చుండిపోయారు, కిందనే ఫుట్పాత్ మీదే కిందనే కూర్చుండిపోయారు. అంటే దేవుడి దృష్టిలో ఎలాగా ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, లేని వాళ్ళు ఇలాంటివి ఏమీ తేడా ఉండదు. అక్కడ మనం కూడా ఆ దీంట్లోకి ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. ఆ శివనామస్మరణలోని మనల్ని మనం తన్మయత్వంలో మునిగిపోయి ఏం జరుగుతుంది చుట్టూ మనల్ని ఎవరైనా గమనిస్తున్నారా, మనం ఇలా చూపిద్దాం అలా చూపిద్దాం అది ఏముండదు. స్వామి ఆ రకంగా మనిషిని మార్చేస్తాడు. నిజంగా వాళ్ళని అలా చూసి ఆ పక్కన ఆ పడుకున్న ఆ పెద్ద ఆయన్ని చూసేసరికి నిజంగా నాకు అదే అనిపించింది. అలాగే రెండో సంఘటన చెప్తానండి. ఇది ఒక రకంగా అదృష్టమనే చెప్పుకోవాలి. ఇగో ఇక్కడ ఇప్పుడు మీకు వీల్ చైర్ ఉంది కదా, వీల్ బండి, ఇది స్పెషల్ స్పె స్పెషల్ పీ పీపుల్కి ఉంటుంది కదా. ఈ పెద్ద ఆయన్ని బాగా గమనించండి, అతను ఎవరితోని మాట్లాడటం లేదు. కేవలం అరుణాచలం శివయ్యకి సంబంధించిన ఒక పాటను పెట్టుకున్నారు.
చూసారు కదా, అదే పాట పెట్టుకున్నారు. ఆయన ఎన్ని సంవత్సరాలు, కొన్ని సంవత్సరాల నుంచి ఆయన రోజు అదే రోజు ఆ టైంకి ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా గిరివలయం చేస్తారటండి. ఆయన్ని ఆయన ఎవరు సపోర్ట్ తీసుకోరు, కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి అతన్ని ఆ బండి మీద వెనకాతలు ఉండి, అంటే గిరి ప్రదక్షిణ చేస్తారు కదా ఆయనతో పాటు, వాళ్ళు వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఆ పెద్ద ఆయన వారంలో ఆదివారం ఒకే ఒక్క రోజు గిరివలయం చేయరట, మిగతా ఆరు రోజులు కూడా గిరివలయం చేస్తారు. శాంతి రమణ ఆశ్రమంలో ఉంటారటండి. అక్కడ రకరకాల మెడిటేషన్ ఆశ్రమాలు ఉంటాయి, అందులో రమణాశ్రమంలో ఉంటారట. సో ఆయన్ని కలవడానికి చాలామంది ఆతృత పడుతూ ఉంటారట. కానీ మా అదృష్టం కొద్దీ ఆయన మా ఎదురుగానే మేము మేము మాతో పాటే ఆయనతో పాటే ఆల్మోస్ట్ మేము కూడా గిరివలయం చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఆయన ఎవరు ఆయన అంతటా ఆయన ఏమి బండి తొక్కటం లేదు, వెనకాతల నుంచి ఎవరో ఒకరు గిరివలయం చేసిన వాళ్ళు ఆయనకి హెల్ప్ చేసేస్తున్నారు. అంటే మన సంకల్పం గట్టిగా ఉంటే పరిస్థితులు, ప్రకృతి, మనుషులు మనకు ఆటోమేటిక్గా సహాయం వచ్చేస్తుందండి ఆ టైంకి. కేవలం మనకు కావాల్సింది మంచి సంకల్ప బలం, ధర్మబద్ధమైన సంకల్ప బలం, భగవంతుడి మీద భక్తి, ప్రేమ, నమ్మకం ఇవి ఉంటేనండి ఆటోమేటిక్గా ఆ భగవంతుడు మనతోటే ఉంటాడు, అన్నీ మనకు నచ్చినట్టుగానే జరుగుతాయి. ఇంకా అలాగే మూడో సంఘటన వచ్చేసి, అక్కడ భిక్షాటన చేసేవాళ్ళు కోకొల్లలుగా ఉంటారు, బోల్డ్ మంది ఉంటారనమాట. అయితే మేము గిరివలయం చేసేటప్పుడు మాకు ఎవరు అడగటం లేదు, అక్కడ ఎవరు అడగరు, మనం ఇస్తే తీసుకుంటారేమో కానీ ఎవరు అడగట్లేదు మమ్మల్ని, ఎవరు మమ్మల్ని కాదు ఎవరిని అడగట్లేదు. కానీ సడన్గా ఒక పె పొడుగ్గా ఒక పెద్ద ఆయన అనమాట వచ్చారు. సడన్గా చాలా ఇదిగా ఉన్నారు, వచ్చి నా దగ్గరకు వచ్చారు. నేను నాకు అప్పటికి ఏడుపు వచ్చేస్తుంది, నాకు కాళ్ళు పొంగిపోయినాయి, నీరసం వచ్చేస్తుంది, ఒకలాంటి బాధ ఉంటుంది కదా, ఆ బాధలో ఉన్నాను. అప్పుడు సడన్గా పెద్ద ఆయన నా దగ్గరకు వచ్చి కూర్చున్న మనిషి లెగిసి నించొని వచ్చి, అమ్మ అన్నపూర్ణేశ్వరి భిక్ష వెయ్యమ్మ అనేసి అని అన్నారండి. అంటే నేను ఫస్ట్ పట్టించుకోలేదు, కానీ తర్వాత నాకు ఎందుకో వేయాలనిపించి శివుడే వచ్చి అడుగుతున్నాడేమో అనిపించి వేసేసాను అనమాట. సో ఈ అరుదైన ఈ మూడు సంఘటనలు నా లైఫ్లో జరిగినందుకు నేను హ్యాపీగా ఉన్నానండి. ఇంకా ఇక్కడతో మా అరుణాచలం కూడా ట్రిప్ కూడా పూర్తయిపోయింది. ఇది మరుసటి రోజు మార్నింగ్ మేము ట్రైన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు దూరం నుంచి తీసిన అరుణగిరి కొండ అండి. ఇంకా స్వామి మొత్తం అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ పూర్తి చేసేసాము, ఇంకా మమ్మల్ని క్షేమంగా ఇంటికి పంపించు తండ్రి అని ఆ స్వామివారికి నమస్కారం చేసుకున్నాము. తిరువన్నామలై తమిళనాడు ఇదంతా కూడా.
నాకు బాగా నచ్చింది. ఇంకా మేము ఇంటికి రిటర్న్, ఇంటికంటే మాకు కొద్దిగా టికెట్స్ వచ్చేసి కొంచెం వేరే ఊర్లో, అంటే తిరువన్నామలై ఉంది కదా, అక్కడి నుంచి చిన్న పక్కనే కొంచెం చిన్న డిస్టెన్స్లోని ఆ ఊర్లోని ట్రైన్ ఆగుతుంది. ఆ విల్లుపురం అనే ఒక ఊరు అనమాట. ఆ ఊర్లో ట్రైన్ టికెట్స్ బుక్ అయినాయి అనమాట. ఎందుకంటే మావన్నీ తత్కాలు కదా, సడన్ సడన్గా కదా. సో మాకు తెలిసిన ఆయన ఉండడం వల్ల ఆయన వల్ల అక్కడి నుంచి బుక్ చేశారు. ఆ విల్లుపురంలో మా వారి ఫ్రెండ్స్ ఉన్నారు. చా మాకు కోస్టల్ ఏరియాలో చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారనమాట, because మాది బిజినెస్ అదే కాబట్టి. సో ఆయన ఫ్రెండ్స్ ఉండడం వల్ల మాకు ఫుడ్ అది ఆయనే అరేంజ్ చేశారు. ఫుడ్ అని మిల్క్ షేక్స్ అని ఆయనే అరేంజ్ చేయడం వల్ల మాకు ఫుడ్కి కూడా పెద్దగా ఏమి ఇబ్బంది కలగలేదు. అక్కడే తినేసేసి తర్వాత నైట్ డిన్నర్కి ట్రైన్లోని కూడా డిన్నర్ ప్యాక్ చేసేసి ఫ్రూట్స్ కూడా కొనేసేసి ఇచ్చేసారు. బట్ మేము మాత్రం నైట్ డిన్నర్ చాలా లైట్గా తీసుకొని ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే అప్పటికే మాకు బాడీలన్నీ వేడెక్కిపోతున్నాయి, అర్థమైపోతుంది మనకి బాడీ హీట్ చేస్తే కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. సో అర్థమైపోతుంది బాబాయ్ అనేసి ఎక్కువగా ఫ్రూట్స్నే తీసుకున్నాము. లక్కీగా మాకు స్వామి దయ వల్ల ఫస్ట్ వచ్చినప్పుడు ఎలాగైతే సీట్లు విండో సీట్లు కింద బెర్తలు మిడిల్ బెర్తలు వచ్చినాయో ఇక్కడ కూడా వెళ్ళ వచ్చేటప్పుడు కూడా ఇలాగే సేమ్ ఇంతేనండి. కింద బెర్తలు మిడిల్ బెర్తలు వచ్చినాయి. పిల్లలు బాగా అలసిపోయారు కదా, అసలు ఫుల్గా నిద్రపోయారు. రాత్రి పడుకుంటే మరుసటి రోజు ట్రైన్ దిగడానికి టూ అవర్స్ ముందు, అంటే ఆఫ్టర్నూన్ లెవెన్కి దిగినాం ట్రైను, నైన్ వరకు నిద్రపోతూనే ఉన్నారు. మేము కొంచెం తొందరగా లెగిసిపోయి అలా ఒకసారి వ్యూ చూద్దాము, అసలు కిటికీలోంచి ఏమి చూడలేదు, నాకు ట్రైన్లోంచి చూడడం అంటే భలే ఇష్టం నాకు, చూద్దామనేసి చూసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వైజాగ్ వచ్చేసాం. అదండి ఇవాళ వీడియో. ఇంకా ఇక్కడితో ట్రిప్లు అయితే పూర్తయిపోయినట్టే.